రైతు సోదరులకు వచ్చేసి నమస్కారం అండి. మనం ఈరోజు వచ్చేసరికి వెల్లటూరు గ్రామంలో ఉన్నామండి. వెల్లటూరులో మెలీనా సీడ్స్ వారి సీత నూట డెబ్బై ఏడు అనే విత్తనాన్ని రైతు ప్రదర్శన క్షేత్రం చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు చూడటానికి రైతులు వచ్చారు. రైతుతో పాటు మా డిస్ట్రిబ్యూటర్ గారు వచ్చారు. ఈ విత్తనం ఎలా ఉంది ఏంటి రే వేసిన రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. ఒక్కలగడ్డ మునయ్య,
ఒక్కలగడ్డ మునయ్య. మీ ఊరు?
వెల్లటూరు.
వెల్లటూరు. మీరు వేసినటువంటి విత్తనం పేరు ఏందన్నా?
మెలీనా సీడ్స్ వారి Sita one double seven
Melina seeds వారి సీత వన్ డబల్ సెవెన్ వేశారు.
one double seven
విత్తనం వేశారు కదా, ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
విత్తనం జయలక్ష్మి సీడ్స్లో తెచ్చుకున్నాం.
జయలక్ష్మి సీడ్స్ తెచ్చుకున్నారు. విత్తనం వేసుకున్న తర్వాత మీరు తెచ్చుకున్న వేసుకున్న తర్వాత మీకు విత్తనం ఎలా అనిపించింది అన్న?
విత్తనం ఫస్ట్ కాడ నుంచి తెగుళ్ళు తెగుళ్ళు కానీ కాయ కాయ సైజు బాగా వచ్చింది, తెగుళ్ళు కాగింది, బాగా గుత్తులు గుత్తులుగా కాసింది.
తెగుళ్ళు కానీ కాయ కానీ మొత్తం చెప్పండి వివరంగా.
విత్తనం వేసుకోదగ్గ విత్తనం,
వేసుకోవచ్చు అంటారు విత్తనం.
విత్తనం వేసుకోవచ్చు. ఏదైనా ముప్పై ఐదు కాడ నుంచి నలభై లోపు వస్తుంది.
మీ కాయ సైజు ఎలా ఉందనుకుంటున్నారు కింద నుంచి పైదాకా?
కాయ సైజు ఒకే సైజు ఉంది, కింద నుంచి పై దాకా ఒకే సైజు ఉంది, బాగా గుత్తులుగా కాసింది, చిక్కడ కాపు కాసింది,
కాపు దగ్గర కాపు చూడండి రైతు సోదరులారా, కాపు అయితే చాలా బాగుంది. మీకు ఎక్కడ చూసుకున్నా ఇది జంట జంట గెనుపులు
తెగుళ్ళు కూడా తక్కువ.
కాస్త వరకు కూడా వేశారు.
బాబాయ్ ఏ ఊరు బాబాయ్?
నాడిపాలెం, గుడిపాడు సుబ్బయ్య.
ఏం పేరు మీ పేరు? గుడిపాటి సుబ్బయ్య. మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరం నుంచి చేస్తున్నారు మీరు తోట?
ఇరవై ఏళ్ళు అయింది నేను వేయబట్టి.
ఇరవై వేలు బట్టి. ఈ వెరైటీని చూసారా ఎక్కడన్నా?
అసలు ఇంతవరకు లేదు.
ఎలా ఉందంటారు?
నెంబర్ వన్ అండి సార్, నెంబర్ వన్ ఇత్తనం మాత్రం నెంబర్ వన్. నేను నేను ఆడుకో చెప్పని చెబుతాను. నేను ఇంత మాత్రం కాసిన మొగడు నా ఆడిపాలు లోపల లేదు.
మీ తోటి రైతులకి ఇత్తనం గురించి ఏం చెప్పగలరు?
నెంబర్ వన్ చేస్తాను చెబుతా.
ప్రతి ఒక్కరైతే వేసుకోవచ్చు. కాపు తెల్లగా ఏమన్నా ఉందా మీకు దాంట్లో?
అసలు లేదు లేదు సార్, లేదు సార్ వాడు ఎందుకు రామాబుద్ధిగా
తెల్లగా లేదు. ఎన్ని వందల ఎకరాలు పడుతుంది మీ ఊర్లో?
మా ఊరు మొత్తం మిరప చెట్లే మొత్తం పోయి నాశనం అయ్యి ఇది ఒక్కటే నెంబర్ వన్ ఉంది. అసలు నాకు చూస్తే ఇంత మాత్రం కొమ్మ కాసిన చెట్టు మా ఊరు లోపల లేదు
దగ్గర దగ్గర కనుపంటారా?
అసలు. ఇంత ఇంకేందో సార్ సేటు గారు, ఇంత మాత్రం కాస్తే చాలు మాకు.
దగ్గర దగ్గర.
ఎంత వస్తుంది దిగుబడి?
దిగుబడి ఎంత వచ్చింది అనుకున్నారు?
అసలు లేవు సారు,
కాసింది.
ఇప్పుడు ఈ చేను.
లేవు సేటు. ఇయ్యా ఇది ఎకరానికి ముప్పై వస్తాయి, తేలకు వస్తాయి ముప్పై.
ఇది కాసింది ఎంత వచ్చింది అనుకుంటున్నారు? వచ్చింది.
కాపు బాగా చిక్కదనం అంట.
అసలు ఇంత మాత్రం ఇత్తనం మగవాడు ఇత్తనం లేదు లేదు సేటు.
బాగా జడ కాపు కూడా చూడు దగ్గర దగ్గర.
కాపు కూడా ఇదిగో ఇది ఏ కొమ్మ పట్టుకున్నా ఇది
మా ఊరి మొత్తం పోయి నాశనం అయిపోయింది మా ఊరి మొత్తం.
ఆ, అదేలే.
కాపు చూసుకోండి ఎంత చిక్కదనం.
అసలు దీనికి ఏమన్నా చూడు, ఏమన్నా ఏమన్నా వస్తుంది, ఏమన్నా తెగులుందా?
ఇది
లేదు.
ఉమ్,
ఇది అదిగో ఎదురు చేను కూడా ఇదే.
ఏదన్నా కానీ దోమ లేదు విత్తనానికి.
ఉమ్. ఈ రోజు చూస్తే ఫిబ్రవరి పదమూడో తారీఖు.
అసలు మీరు మా మీరు మోసం సారు.
ఏంది
ఈ విత్తనాలు ఒకరికి కొడతండి, అందరికి తలా ఇయ్యాలా?
ఇది కొత్తగా వచ్చింది పెద్ద ఆయన.
కొత్తగా?
కొత్తగా వచ్చిందా?
కొత్త ఆ, ఆ,
సరే తెలియదు సార్ మాకు.
నేను అదే చెబుతా, అది అదే చెప్తున్నా.
అయితేలే. ఏ ఊరు?
మాది పలుకుర్తండి సార్.
ఏం పేరు?
మూడవ రామచంద్ర నాయక్.
ఎలా ఉందన్న వెరైటీ?
వెరైటీ బాగుంది సార్. కాపు కానీ కింద నుంచి కాయలు కానీ పైన పచ్చి కాయలు కానీ హైట్ మాత్రం బాగానే పెరిగింది. నల్లి మల్లి ఏం లేదు, బొబ్బ మబ్బ ఏం లేదు, బాగానే ఉంది క్వాలిటీ.
ఎన్ని గంటలు వస్తుంది అనుకుంటున్నారు? గంటలు అయితే కాసింది.
ముప్పై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై. అది
మీరు సాటి రైతులు, తోటి రైతులకు ఏం చెబుతారు మీ ఊరు వాళ్ళకి కానీ?
మా ఊరిలో కాపు బాగుంది, విత్తనం బాగుంది అని చెప్తాం.
మనకి ఎండుకాయ అనేది ఎట్లా ఉందన్న?
ఎండుకాయ బాగానే ఉందండి, తాలుకాయ లేకుండా బాగుంది, క్వాలిటీ బాగానే ఉంది సార్. నేను
కాటాకు వస్తుందా?
కాటాకు వస్తుంది.
చెట్టు చూడండి రైతు సోదరులారా, కనీసం హైట్ చూడండి ఒకసారి. మినిమం ఐదు అడుగులు చూడండి చెట్టు పెరగటం, నాలుగున్నర నుంచి ఐదు అడుగులు ఏ చెట్టు చూసుకున్నా సరే హైట్లో కానీ కాపులో కానీ.
పెరగటం బాగానే పెరిగినాయి.
కాపు వచ్చేసి జంట కాపు,
పెరిగింది. కాపు కూడా బాగానే ఉంది అబ్బా, మంచిగా చాలా బాగుంది.
దగ్గర దగ్గర కాపులు జంట కాపు.
అంతేగా.
నల్లి దెబ్బకు తట్టుకొని ఉందంటే నయమే ఇంకా చాలా వరకు.
తట్టుకుందిలే మొత్తానికి.
నల్లి చాలా తట్టుకున్నట్టు ఇది.
ఈ రోజు వచ్చేసరికి మనకి ఫిబ్రవరి పదమూడవ తారీఖు. ఈ రోజు కంటే దాదాపు శివరాత్రికి దగ్గరకు ఉన్నా కానీ మనకి మాత్రం ఉందంటే
అవునండి, అసలు క్వాలిటీ బాగుందండి. అసలు నల్లి కానీ ఏదో కానీ అసలు ఏమి లేకుండా తాలుకాయలు కూడా లేవు. ఈ ముప్పై ఐదు కాడ నుంచి నలభై వస్తుంది.
మీరు
ఈ క్వాలిటీ మొత్తం బాగానే ఉంది ఏడ చూసినా కానీ.
ఈ గడ్డ కూడా ఉండవు తేజాలు, కానీ నల్లికి తట్టుకోలేకపోతాను.
మన చుట్టుపక్కల పక్కన చూసినా కానీ నల్లి ప్రభావం బాగుంది. అయినా కానీ మనకి ఇప్పుడు ఏదో డిసెంబర్ ఆఖరు జనవరిలో జనవరి స్టార్టింగ్లో ఉన్న వర్ణం ఉంది మన శివరాత్రికి దగ్గరలో ఉన్నా కానీ.
మెయిన్ మె మెలీనా కంపెనీ వాళ్ళది సూపర్ అండి. ఆడ చూసినా కానీ వన్ వన్ సెవెన్ కానీ వన్ వన్ సిక్స్ కానీ ఇప్పుడు సీత కానీ ఏడ చూసినా కానీ నల్లి అనేది నేను చూస్తూనే ఉన్నా. మాకెళ్ళి కూడా వేశారు వన్ వన్ సిక్స్, అసలు jamuna నెంబర్ వన్ ఉంది.
వన్ వన్ సిక్స్ అయిపో మేము కూడా వేసినాం వేసినాం కానీ ఇప్పుడు తట్టుకోలేకపోతుంది. మొన్నటి దాకా
కొన్ని వేరే విత్తనాలు అనేది పోయినాయి. ఇది మేము ఈ వచ్చే సంవత్సరం వేయాలంటే మెలీనా వాళ్ళది వేద్దామని అనుకుంటున్నాం.
మొన్నటి దాకా తట్టుకుంది కానీ ఈ మధ్య తట్టుకోలేకపోతుంది.
అది ఇది
అన్న పెట్టుబడి మనకి ఈ రైతు కూడా మనకి ఇప్పుడు దాదాపు పది కట్టలేనంట పెట్టింది.
పది కట్టలే పెట్టింది ఎకరానికి.
పెట్టుబడి తక్కువలో కాసిందంట్రా?
చాలా పది కట్టలేనా?
పది పెట్టింది, పదే పెట్టింది,
పది కట్టలే.
అసలు చాలా తక్కువ అసలు.
పెట్టుబడి పది కట్టలంటే పర్లేదు, బాగానే కొంచెం లాభం.
పెట్టుబడి పది కట్టలు అంటే పర్వాలేదు.
పదే అంటే దీన్ని పెట్టింది. అలాగే మనతో పాటు మా డిస్ట్రిబ్యూటర్ గారు ఉన్నారు, వారి మాటల్లో కూడా ఇత్తనం ఎలా ఉంది ఏంటి, వారికి కొన్ని కొంత రైతులు వేసిన రైతు మళ్ళీ వాళ్ళ అనుభవాలు మా డిస్ట్రిబ్యూటర్ దగ్గరకు గారికి వచ్చి చెప్పారు. అది ఏంటి అనేది వారి మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే అండి, మాది వినుకొండ జయలక్ష్మి సీడ్స్ ఏజెన్సీ. నా పేరు శ్రీనివాసరెడ్డి. ఈ వెరైటీ వచ్చేసి పోయిన సంవత్సరం ఏడు కేజీలు చిల్లర అమ్మాను. కొత్త వెరైటీ, ఇది ఎలా ఉంటుందో ఏందో అని కొంచెం భయపడ్డాను ఫస్ట్. తర్వాత వచ్చి ఈ సంవత్సరం వచ్చి చాలా బాగుందని చెప్తున్నారు రైతులు వచ్చేసి. చాలా మంచి వెరైటీ ఇది. ఇది రైతులకు మాటల్లో చాలా బాగుంది, కాయ సైజు ఉంది, కాపు చిక్కదనం ఉంది, తెగులు కూడా తక్కువగా ఉన్నాయి, బాగున్నాయి అని చెప్తున్నారు. ఈ చిక్కదనం కూడా చాలా బాగుంది, బాగా దగ్గర దగ్గర కాపు ఉంది. సైజు కూడా కరెక్ట్ సైజు ఉంది. ఇది అంత సైజు అంత ఒకే సైజు ఉంది, బాగుంది వెరైటీ మటుకి. ఇది రైతులందరూ చాలా బాగుందని అంటున్నారు. వాళ్ళందరూ బాగుందన్నారంటే రైతు మాటల్లోనే విన్నాము మనం ఇక్కడ. ఈ అన్న మంచిగా చెప్పాడు బాగుందని. అట్లాగా రైతులందరూ బాగుందన్నదే మేము అమ్మటానికి కూడా సిద్ధంగా ఉంటాము. ఏది పడితే అది అమ్మాలంటే మాకు కూడా భయంగానే ఉంటుంది. కొంచెం ధైర్యంగా ఉండాలని రైతులు చెప్పి, రైతులు ఏదైతే బాగుందంటారో అదే అమ్మటానికి ముందుకెళ్తాం మేము. మీరు కూడా వచ్చే సంవత్సరం మంచిగా వేసుకొని ఈ రకాన్ని అందరూ బాగుండాలని, దేవుడు అందరిని సల్లంగా చూడాలని మేము కోరుకుంటున్నాము.
సార్ మీరు వచ్చేసరికి మెలీనా కంపెనీ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్ డిస్ట్రిబ్యూషన్?
ఆరు సంవత్సరాల నుంచి
ఆరు సంవత్సరాలు చేస్తున్నారు. ఈ ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, దీని కంపెనీ గురించి మీకు రైతుల నుంచి కానీ కంపెనీ తరపున కానీ ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? రైతుల నుంచి మీకు ఏమైనా కంప్లైంట్లు ఏమైనా వస్తున్నాయా?
ఈ వెరైటీ వచ్చేసి టోటల్గా ఈ కంపెనీ ఏది అమ్మినా కానీ ఎక్కడా కూడా ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు రైతులు కూడా ఎక్కడా కూడా నాకు ప్రాబ్లం చెప్పలేదు. చెప్పినా కానీ ఏదైనా అట్లా ఏదైనా మొలక ఇట్లా ప్రాబ్లం ఉందని వెళ్ళినా కానీ వెంటనే అక్కడ మన ప్రాబ్లం లేదు, అక్కడ బాగానే ఉంది, మొక్క కూడా మంచి మంచిగానే ఉన్నాయని చెప్తారు. మేము కూడా మొలకలు కడతాము. వచ్చిన ప్రతి ఒక్క కంపెనీది కూడా మొలక కట్టి చూసుకొనే బయటకు రైతులకి అమ్ముతూ ఉంటాం మేము. ఎక్కడా కూడా ప్రాబ్లం ఈ కంపెనీ అసలు ఇంత మటుకు ఎక్కడా కూడా మొలక ప్రాబ్లం అనేది నాకు ఇంత మటుకు రాలేదు. బాగుంది వెరైటీ అయితే మటుకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉంది. కంపెనీ మంచి కంపెనీ, ఏ వెరైటీ అమ్మినా కూడా బాగానే ఉంది బాగానే ఉందని చెప్తున్నారు, మంచిగా ఉంది.
సార్ మీరు రైతులు కూడా ఒకసారి చెప్పండి, మీకు ఎలాంటి అనుభవం లేదు, రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి ఒకసారి మీరు కూడా రైతులు చెప్పండి, ఈ కంపెనీ గురించి ఎవరైనా కంప్లైంట్ చెప్పారా ఏంది? నాకు తెలిసి ఈ కంపెనీలో ఇంతవరకు కంప్లైంట్లు వచ్చిన దాఖలాలు లేవు. ఏదైనా చెప్పినా ఫేక్ కంప్లైంట్ తప్ప ఒరిజినల్ కంప్లైంట్ అయితే ఉండవు సామాన్యంగా. మీరు ఒక డిస్ట్రిబ్యూటర్ కంటే వాళ్ళని కూడా కనుక్కోవచ్చు మీ కంపెనీ గురించి ఏందా అని. దీనికి వచ్చే స్టాండర్డ్ వచ్చేసి are and D based company. ఈ కంపెనీ వచ్చేసరికి are and D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, కొత్త కొత్త విత్తనాలు తయారు చేసే కంపెనీ, ఇత్తన కొత్త విత్తనాలు తీసేటువంటి కంపెనీ అనమాట ఇది. మాది వచ్చేసరికి jamuna ఒకటి, సౌందర్య ఒకటి. ఈ సంవత్సరం వచ్చేసరికి సీతాని కొత్త వెరైటీ ఇచ్చే ఈ సంవత్సరం ఇచ్చిన వాళ్ళు మొత్తం చాలా బాగుందన్నారు. అదొకటి. మీకు వచ్చేసరికి వెనక ఇదిగో ప్యాకెట్ వెనక ప్రతి ఒక్క ప్యాకెట్కి మీరు కొన్న మా కంపెనీ ఏ ప్యాకెట్ అయినా సరే ఇదిగో వెనక ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఇది కనుక మీ పెద్ద మొబైల్లో స్కాన్ చేస్తే దాంట్లో మొలక శాతం ఎంత, విత్తనంలో నాణ్యత ఎంత, దాంట్లో ప్యాకెట్లో ఎన్ని విత్తనాలు ఉంటాయి, ప్రతి ఒక్కటి మీకు మీ మొబైల్లోనే కనబడుతుంది. ఎమ్మటే స్కాన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ కొట్టంగానే ఎమ్మటే కనబడుతుంది దాంట్లో. అలా కనబడ్డప్పుడు మీకు ఏమైందంటే మన విత్తనాలు ఒక పదివేలు నాటుతామో పన్నెండు వేలు నాటుతామో ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి ఒక ప్యాకెట్ అదనం కానీ తక్కువగా తీసుకోవచ్చు, ఎన్ని విత్తనాలు కనబడుతుంది కాబట్టి. కొంత కొంతమంది మరి ఒక్కసారి అల్లి కానీ ప్యాకెట్లు తీసుకునే అవసరం లేదండి. ఈ కంపెనీ విత్తనాలు ఏదైనా సరే ఎకరానికి పది పన్నెండు ప్యాకెట్లు సరిపోతాయి. పదివేల నుంచి పన్నెండు వేల కాడికి ఎక్కువ నాటకూడదు ఈ మొక్కలు. ఒకటి మీరు అవకాశం ఉన్న వరకు పంట మార్పిడి చేసుకోండి, ఎరువు తోలుకోండి.
అలా చేసుకుంటే ఎడంగా నాటుకుంటే ఏమైతే మీకు చెట్టు గాలి తోలుతుంది బాగా. మీరు దగ్గర దగ్గర ఎత్తే కాయలు ఎక్కువ కాస్తారు కదంతా ఒట్టి మాట. ఎంత ఎడంగా నాటినా కాపు వచ్చి చిక్కదనం వచ్చింది. ఎడంగా నాటితే గాలి తోలుద్ది, కొట్టిన మందు చుట్టి నడబడిద్ది. ప్రతి ఒక్క రైతు విత్తనాలు మాత్రం ఎడంగా నాటుకోండి. మెలీనా కంపెనీ వాళ్ళు విత్తనాలు వేసుకోవాలని కోరుకుంటున్నాను.